Praise the Lord. యేసు నామములో మీ అందరికీ ఈ రాత్రి కాలంలో వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ రాత్రి ఈరోజు ఈ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక స్వాగతం, వందనాలు కూడా. ఈ లైవ్లో ఒక సమా సమాచారమే, ఒక వాక్య సందేశము మాత్రమే కాదు, దేవుని సమక్షంలో కొన్ని నిమిషాలు మనం గడిపే సమయం.
ఈ రాత్రి సమయంలో దేవుడు దేవునితో గడిపే సమయం లైవ్లోకి వచ్చినటువంటి వస్తున్నటువంటి వారికి, లైవ్ చూస్తున్న వారికి ఈ రాత్రి దేవుడు వారి వారి హృదయాలు తెరవాలి యేసు నామంలో కోరుతున్నాం. మనం ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభువు మన మధ్య ఉన్నాడని తెలుసుకుంటే మన హృదయానికి ఒక శాంతి వస్తుంది. మనలో చాలామంది హృదయంలో చెప్పలేని బాధలతో మనసులో మాట బయట పెట్టలేని పరిస్థితులలో ఉన్నారు. కానీ యేసు మాత్రం మన హృదయాన్ని పూర్తిగా తెలుసుకుంటాడు. బైబిల్ చెప్తుంది, యెహోవా సమీపంగా ఉన్నారు, హృదయ భంగుల మీద భంగుల యొద్ద దేవుడు మనకు దూరంగా ఉండడు. మన బల బలహీనతల సమ సమయంలోనే మరింత దగ్గరగా వస్తాడు. ఈ కొన్ని నిమిషాలలో మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచండి. మీ శ్వాసను నెమ్మదిగా తీసుకొని విడిచేయండి. దేవుని సమక్షంలో ఉండడానికి ప్రయత్నించండి. ప్రభువా, ఈ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద నీ కృప ఉండనివ్వు. వారి హృదయాల మీద నీ శాంతి ఉండనివ్వు. ఇప్పుడే వారి జీవితాల్లో మాట్లాడు. వారి సమస్యలకు సమాధానం ఇవ్వు. ఆమేన్. మన జీవితంలో కొన్ని క్షణాలు చాలా చాలా భారం భారమైనవిగా ఉంటాయి. మనకు గుర్తు తెలియదు ఏం చేయాలో, ప్రార్థన కూడా రాని సమయం ఉంటుంది. అయినా దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను విడవను, నిన్ను నిర్లక్ష్యము చేయను.
లైవ్లో చూస్తున్న వారికి కూడా దేవుడు చెప్తున్నాడు, నిన్ను మన హృదయం సిద్ధంగా ఉండాలి, మన మనసు దేవుని మీద నమ్మకంగా ఉండాలి. అందుకే దేవుడు కొన్ని మార్పులు ఆలస్యం చేస్తాడు మనం తయారవడానికి. ఎప్పుడైనా మీరు ఒక మాట గుర్తుంచుకోండి, విల విలంబించేవాడు దేవుడు కాదు, మన కోసం సరైన సమయాన్ని సిద్ధం చేస్తున్న దేవుడు. మీరు ఏం కోల్పోయినా, జాబు, మనుషులు, అవకాశాలు, ఆరోగ్యం దేవుడు మీకు తిరిగి ఇవ్వగలరు. అది కూడా మీరు కోల్పోయింది ఎంతుందో కంటే ఎంతో ఎక్కువగా ఇవ్వగలడు. దేవుడు మనలో చాలామంది హృదయాలను ఈరోజు తాకుతున్నాడు. మీరు ఈ లైవ్ చూస్తున్నది యాదృచ్ఛికం కాదు, మనుషులు పంపలేదు, దేవుడే పంపించాడు. మీకు చెప్పి సందేశం ఒకటి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీకోసం నేను పోరాడుతున్నాను. అప్పుడు మనం ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఈ లైవ్ చూస్తున్న వారికి శాంతి ఇవ్వము, వారి జీవితంలో ఉన్న చిక్కులు తొలగించము, వారి ఇంట్లో కష్ట కృప ప్రవహింప ప్రవహి ప్రవహించనీయము, వారి పిల్లలను రక్షించము, వారి ఆరోగ్యాన్ని నిలబెట్టము, వారి ఆర్థిక పరిస్థితిని ఆశీర్వదించము, వారి హృదయాలను నయం చేయము. నీవు ఉండే చోటు చీకటి ఉండదు, వారి మీద నీ కాంతి పోనీయము. ఆమేన్. ఇవాళ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నేను మర్చిపోలేదు, నీ కన్నీళ్లను నేను చూస్తున్నాను, నీ కష్టాన్ని నేను వింటున్నాను.
నీకోసం నేను రాబోతున్నాను, భయపడకండి. దేవుడు మీతో ఉన్నాడు. ఈరోజు మంచి, ఈరోజు నుంచి మీ జీవితంలో శాంతి ప్రారంభం అవుతుంది. పరలోకపు తండ్రి, ఈ క్షణంలో నీ సమక్షంలో నిలబడి ఉన్నాము. మా హృదయాలు ఎలా ఉన్నాయో, మా హృదయాలు ఎలా ఉన్నాయో, మా పరిస్థితులు ఎలా ఉన్నాయో, మా మాటలు చెప్పలేనంత లోతుగా ఉన్న బాధలు కూడా నీకు స్పష్టంగా కనపడతాయి. ప్రభువా, నీ కృపకు, నీ ప్రేమకు, నీ రక్షణకు ధన్యవాదాలు. జీవితంలో ఏం జరిగినా ఈ క్షణం నీవే మాకు, నీవే.